మమ్మీ అప్పారెడ్డి గారు, నీ ఆజ్ఞ ప్రకారంగా మన పాలగూడ పురపట్టమెల్లరి
సరే
సుఖోజీమనున్నారు దేవా.
శభాస్. మన పాలన పట్టణ ప్రజల సుఖ సంతోషంతో ఉన్నారంటే మనకు చాలా ఆనందమే కదా.
అవునా? అవును దేవా.
ఇటువంటి ఆనందమైన సమయమున ఇప్పుడు మనం కొలువు దర్బారు చేయవలను.
ఎవరిదిగా ప్రభు?
మనము కొత్తగా కట్టిన కొలువు సవడికి అలాగే చేరుపోదామా?
కావిచి. అలాగనే ప్రభు. అదే రీతిగా ఇదే ఊరు గ్రామస్తులైనట్టి పంచాయతీ సెక్రటరీ గారు, ఇదే ఊరు వాసులైన శంకరన్న గారు కూడా మైకా డ్రామా డేస్లకి ఆహ్వానించి ఉన్నారు. వాళ్ళకు కూడా పూలమాల వేసి సత్కరిస్తున్నాం. అదే రీతిగా మైక కళాభివందనములు అర్పిస్తూ పూలమాల వేస్తున్నాం. అది కాదనుకున్నా ఇదంత వేస్తున్నా.
హరి అయినలు ఇటువంటి సమయమున మనం కొలువు దర్బారు చేయవలే కదా.
అలాగనే ప్రభు.
అలాగే కొలువు సవడి బయలుదేరదామా? కొత్తగా హట్టించిన నూరా కొలువు సవిడేనా ఈ చిన్నాగి రాజ్య కొలువు సవిడికి చేరి వచ్చనే చిన్నాగి రాజ్య ఈ మనగాడు రాజ్య కొలువు సవిడిన కొల్లల చూసే చిన్నాగి రాజ్య ఈ మనగాడు రాజ్య. ఎక్కడ కూర్చోండి.
ఆ చైర్ మీద కూర్చుని ఆడ కూర్చుని పోండి.
లే అది చేరేమి ఈ రెండు వారికి ఉక్కు సింహాసనం పడవా?
ఇంకేమే అజయ్ గమ్మున ఉండు.
అవునా? ఎలా
మైక్ సెట్ వాళ్ళు తెచ్చేసినారు ఆడ పాప.
లే అది ఆరోగ్యం మనమే.
మనవే అదే
అవునా? అయినాలు అది హట్టు పక్కన ప్లాస్టిక్ చేరు ఇక్కడ ఉండగా ఈ రెండు వారికి ఉక్కు సింహాసనం రా.
అది సింహాసనము, దాని మీదకి మేము ఎక్కకూడదు.
అవునా? లే మీరు అనగా ఆ పక్కేసుకో,
మీరు
మేము మనకి ఈ పక్కేరా.
మేము
లే అంటే మేము ఎక్కొచ్చు మీరు ఎక్కకూడదు.
కాదు, మీరు మేము మేము
లే అంటే మీరు ఎక్కొచ్చు మేము ఎక్కకూడదు.
నేను అదే
అయినలు మేము రెడ్డి వారు మాత్రం ఎక్కవచ్చు, మీరు సన్నవాళ్ళు ఎక్కకూడదు.
ఇప్పుడు నీకు నాకు రంపులొద్దు, పెద్ద తడిగి సరుచుకున్నాము.
అడుగు.
నో నమస్కారం పెద్ద బా. ఇట్లా పెద్ద మనిషి ఉండేట్టుండవు, ఎన్ని కొప్పలు ముంచినావేమో నా కొడుకు. కాదు బాగుండవు, ఇట్లా రా. చాలా ఇండ్లు నిలబెట్టింటావులే.
అవును,
ఏమిలే రెడ్డి చెప్పినాడు, ఇరున్న చూడు సింహమాసనమా
సింహమాసనం కాదు, సింహాసనం.
అదే దాని మీదకి నేను మీ అక్కను కొత్తకూడదంట.
అవును. లే ఎదవా, మీ ఎక్కని మా ఎక్కని కాదు, మీరు ఎక్కకూడదు. వాళ్ళు పెద్దవారు కాబట్టి వాళ్ళు ఎక్కచ్చు, మనం ఎక్కకూడదు.
మనం ఎక్కకూడదు.
అవును.
సరే, ఈ పంచాయతీ తేల్చేదానికి నేను రమ్మని నేను చాలా పంచాయతీలు చేసినా. ఇంకా ఏమైనా పంచాయతీలు ఉంటే కానీ మళ్ళీ పిలుస్తాను రాన్నా. పో, మళ్ళీ పిలుస్తాను. ఇట్లా పంచాయతీలు ఏమైనా ఉంటే. ఏం తింటావు నా కొడక కడుపుకో?
ఏం తింటానా? గిడ్డి తింటారా?
గడ్డి తినేటి కంటే కానీ ఇంకా పెండాలు వెనకాల వెనక నాలుగు బకెట్లు వేసినారు కుడితే పై ఉప్పేసుకొని తాగే కమ్మగా ఉంటుంది. పా రెడ్డి గారు, దాని మీదకి నీవు మాత్రమే ఎక్కచ్చినట్టులే.
సరే అయినను నీవేదైనా సన్నవాడివి కదా, నీవు దాని మీద కూర్చోలేక అవునా?
సన్నోడే కావునా
నీళ్లు తెచ్చి శుభ్రంగా కడిగి.
నేను కడిగేళ్ళా, నువ్వు కుసునుకోవాలా?
అవును అవునరా.
కుసునుకో నా రాజా నీ కథ.
సరే కడుగు. చిన్న హాకీ ఈ మనగా హాటు అవునా? కొలువు సావిడి కళ్ళ చూత చిన్న హాకీ రాటే ఈ మనగా హాటు రాటే కొలువు సావిడి కొలువు తీరండి చిన్న హాకీ రాటే.
ఓ చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి, అలా రెడ్డి, అలా పడిపోతివా?
చేతులుగా ఏమన్నా చేసిన పని?
యాళ్ళ నువ్వు యాళ్ళ అట్లా పడిపోయినదే?
లే లే, నేను నీకు చెప్పింది ఏమిరా?
ఇప్పుడు నువ్వు నీళ్ళు తెచ్చి కడిగేమన్నావా?
అవును, లేకుంటే
లోపల గలాసులు లేవు, అందుకే ఆ పక్క చెరువుకి ఎత్తుకొని వింటే
అంటే గద్దాలు చెరువులేకి నువ్వు మేధావులు పర్వాలే.
ఎలా కింద పడిపోయినావా?
లే కింద పడి మీద ముట్టిపోతే కిందలు పోయా.
ముడ్డ పూసలు ఎట్లా కానీ నెత్తరగట్లు పగిలిపోయినలేదు చూడి.
అవును చెప్పదా చెప్తావా?
3 గంటలు ఉండే ఏమి రే కుసురుకుంటే కాదంటే పగిలిపోయినా. రేపు పొద్దున్న హాస్పిటల్ పోయే పని లేదులే.
లే అవునా చెప్పద్దు పోయిదావా? లూజా? హారి ఆయనలు దాన్ని నీళ్ళు తీసి కడగద్దు, బట్ట తీసుకుని నీట్గా తుడిచే చాలు.
ఇంకేం చేయాలి బా? తుడిచేస్తే చాలనా?
తుడిచే.
సరేలే. ఏ కపడా లేరా? ఏరే కపడా?
వాడేది బాగా మాట్లాడతారా?
నా కొడక కంటారపల్లి దీపాలు మోసి చందాలు. ఏంటి గొడవ ఎడా? ఏం మీ అవ్వ చచ్చిపోయినా? ఏ పట్టినాడు పొట్టట్లే టింగనక్ టింగనక్ అని.
హరి తుడిచేసినావు మరియా?
ఓ రెడ్డి తుడిచేసిన పూల
ఏయ్, దానికి అలాగే కస్తూరి గంధంలో అలంకరించు మరా, అలంకరించు.
అలంకరించి అలంకరించి. ఓపా ఓ నీ పాస్పోర్ట్ ఉంటే ఒకటి దీంట్లో పెట్టి రిజర్వేషన్ చేద్దాం.
హరి ఏమిరా పాస్పోర్ట్ ఏమిటిరా? రిజర్వేషన్
ఇంతవరకు ఒకటే ఒకటి
ఏం ఏడ్చాను ఇప్పుడు?
కాదు, పాస్పోర్ట్ పెడదాము దాంట్లోకి.
ఏయ్, అవేం అవసరం లేదులే, నాకు సెంట్ అయ్యి సాలుగానే.
ఇంకెట్లా?
ఏ సెంటు?
సెంటేనా? సెంట్ ఒకటే కదా.
ఏ యాడ సెంటు ఉండేది?
లేదా
ఓహో, జేబులు ఆ పక్క జేబులో ఉండేది. ఏ ఈ పక్క లేరా? ఏ ఇక్కడ
సెంట్ చేద్దినా?
ఏ ఇక్కడ లేరా?
ఓ వంగ వంగ బాగా నువ్వు అట్లే ఆడే ఉండు, ఆడే ఉండు.
ఏ ఏ ఈ పక్క ఏ ఏరా?
గమ కొడుతుంది చూడట్లా.
ఆహా, అయ్యే మీ సుగంధ భరితము.
ఇంకా కాళ్ళంటే వాచం చూసుకుని నేనుగా
ఆహా, పోలే అద్భుతంగా ఉంది ఆయన తలవారి.
ఉండదేమే. ఏమి చిన్న చెట్టు అనుకుంటావేమి ఇది?
ఏయ్, మనకు తక్కువ ఇంకా చేయి.
ఇంకా రాలేదు, అర్ధగంట పోవాలా.
ఎలా అర్ధగంట దగ్గర అంగాలు ఉండేది,
ఆడికి పోయి రావాలంటే అర్ధగంట అవుతుంది. నేనే ఇప్పుడు చిక్కదులే.
ఆ దగ్గరే కదా ఉండేది, బిర్రు పేరు కదా. సరేలే, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటా కావాలా? ఆయనలు నీవు తన కదలకుండా సరిగ్గా పట్టుకోరా.
కదలకుండా పట్టుకోవాలన్నా పట్టుకుంటేనే.
అవును పట్టుకో. కొలవ తుంగారు హొడయ్యున్నాడు నాగిరెడ్డి, కొలవ తుంగారు హొడయ్యున్నాడు.
ఓ నువ్వే నన్ను పట్టుకోనువా?
దాన్ని పట్టుకుని ఏది లేదా నీకే?
మంచి మంచి వాళ్ళతోనే పట్టేసిన, దీన్ని పట్టుకునేది నాకు పెద్ద లెక్క.
లెక్క పడి తెస్తాడు నా పట్టుకుని పోయా.
అంటే పడిపోతుందేమో అని తేలాడుతాను అంతే.
అదే ముందుగానే శభాష్ హరి. అయినా కథ కూడా పెరుగా పట్టుకోరా, కొలువు తిరుగుతాను. మరి కొలవ తుంగారు హొడయ్యున్నాడు నాగిరెడ్డి, కొలవ తుంగారు హొడయ్యున్నాడు. కొలువు కుటుంబల కూర్చున్నాడు, కొలువు కుటుంబల కొలువు కుటుంబ.
అమ్మమ్మ చాలా చాలా అయిపోయింది. దిగప రెడ్డి నువ్వు ఇంక చాలు. కంచార్లపల్లి అంటే తిరుగుకొని వచ్చేసి నేను ఉండరు.
తలారి.
నా కొడక రెడ్డి ఉన్నాడు పైన, నువ్వు దిగుపా దిగప స్వామి నువ్వా.
లే
లే లూజినా కొడుకు ఉండి రెడ్డి ఉన్నాడు నీ అవ్వం, నువ్వు దిగుపా. ఏమిరా ఈ పంచాయతీగా రెడ్డి మా ఎప్పుడు పైన ఉండలే అవుతావా? దిగు. హాలపా నువ్వు ఎక్కినలా దీని మీదకు నీ మొగ్గుముయ్యా ఎక్కినావు అని చెప్పి కంచార్ల పళ్ళంతా 3 రౌండ్లు లేచినే.
లే, నీకు మళ్ళీ చేసిరా
సందైన సందో గొంతైన గొంతు తిరిగి సత్తు కదరా.
అంటే నీకు నా మీద అభిమానం చేస్తే
మా
నీ అభిమానం పాగాలే. లే లే, నీ సింహాసనం అయిపోతుంది కానీ దాన్ని తీసి పక్క పెట్టేసి వాడి కూర్చోపో.
కాదు, ఇప్పుడు నాదేమన్నా పొరపాటు? నేను నువ్వు చెప్పినట్టే కదా నేను చేయింది.
ఏమిరా?
నేను పట్టుకోని నిన్ను ఎక్కినావు చెప్పి నేను మెరుగు తీసి నా తప్ప అది తప్ప నువ్వు నాకు మాట చెప్పాలి, నువ్వు పిలకూడదు నన్ను. ఇట్లా కాలిపోతుంది నాకు ఎందుకు కడుపు. నేనేం చేసినాను ఎప్పుడు నన్ను తిడతాడు ఇదే నీ రెడ్డికి నీ ఓ రాజుగా పట్టుకోరా.
లే లే, ఏమి నీకు వచ్చి నాకానం చేస్తువా?
నేనేమి చేసినా నువ్వు నన్ను తిడతాను. ఎవరు రెడ్డి ఎక్కినావు మెరుగు తీసామని నా తప్ప లేదా?
తప్పులేదులే.
ఆ మాట నువ్వు చెప్పాలి కదా. ఎక్కేట నువ్వు మాట చెప్పు కూర్చుకోవాలా? మాట మాటకి నువ్వు ఏం నువ్వు నా మెరుగు చేస్తే
లే, కోపం చేసుకుని నేను రా, నా కోపం రావల్లా.
నీకు రాదు కదా.
లే, నీ సింహాసనం ఏమవుతుంది కానీ దాన్ని తీసి పక్కన పెట్టేసి నువ్వు ఆడివి కూర్చోబా,
యాటికి పోయ్యా మళ్ళీ నీళ్ళు ఎత్తుకోనరా.
ఆడివి కూర్చోబారా. నీళ్ళేమిరా?
ఏందో పీ కూర్చోండి
లే పో, పీకుతుంది కదా బాయ్, వాళ్ళ మాత్రం కూర్చోని కూర్చోబోయే
వాళ్ళ మాదిరి కూర్చునికోవాలా? ఏడ కూర్చుందినా
కూర్చోరాడా? ఏ లే మీకే లేవా, కూర్చోడా, కూర్చో, లేరా,
మళ్ళానా? నేను లేలా
ఏ లేవా, కూర్చోడా, కూర్చోండి.
ఇంక రాదు కానీ పో నాకు.
ఏం రాదురా, కూర్చోడా. కొలవతుంగా రోడయ్యున్నాడు నాగేరెడ్డి, కొలవతుంగా రోడయ్యున్నాడు. కొలువు కొడంబల కూర్చున్నాడు, కొలువు కొడంబల, కొలువు కొడంబల.
అందుకే నేను మునిమా సరికి చెప్పి నేను ఆయన నిమాజ్కేసుకొని పోయాను.
ఆ?
సరిగ్గా చచ్చిపోతాడు ఏమో వీడు.
లే, అదే తనకలాట కాదురా, రెడ్డి వారి దర్బారు.
లేకుండా నీకు అంత చాలా అయిపోయినాడు, దాన్ని పట్టుకో, మేలైపోతుంది.
ఏంది లే, మాకు అటువంటి చెప్పులు లేవు.
ఇంకా ఇది స్టాండ్.
అది అయినను అది తనకలాట కాదు, ఈ రెడ్డి వారి దర్బారు.
ఇంకేమే మీ దర్బారు అంత మాత్రం దర్బారు చేస్తే చాలప్ప.
అవును. తలారి, అయినను ఇటువంటి సందర్భమున నా హంతపురములో హద్దాల సిరి గాజుమేడలు హందాల రాణి అపురూపవతి అతిలోక సుందరి ఎవరు?
రెడ్డా అంతపురములో రాజమేడలో రాణి పోతి సుందరి ఎవరుపా?
గోవిందమ్మ.
ఎక్కడ పోతు గోవిందమ్మా?
లే, అయినను నా యొక్క హంతపడికి వెళ్ళి అతి జాగ్రత్తగా మీ అమ్మ తొలగరా పోరా.
మా అప్ప మెట్టుతో కొడతాడు.
ఎలా?
ఇంత పొద్దున నేను వచ్చినది కాక మళ్ళీ మా అమ్మ దొరుకుని వచ్చిన ఇదాక.
లే లే లే, మీ అమ్మ
కావాలంటే గోవిందమ్మ నన్ను పిలుస్తూ ఉండు. ఏ గోవిందమ్మా ఎల్రి పక్క అవి పిలుస్తాను అడుగుడేమో.
తలారి, గోవిందమ్మ వద్దురా, ఆయమ్మ కనిపించలేకపోయేమవుతుంది. తలారి అంటే గోవిందమ్మ కాదు, మీ అమ్మ అంటే మురుసపక్క కాదురా.
ఓ నీ పెళ్ళాము అమ్మ కరెక్ట్లే కరెక్ట్లే కరెక్ట్లే.
ఎవరు? లే, నా భార్య అనగా సత్యవతి దేవి.
ఒక మాట చెప్పలేదు. ఎంత భూమి పెట్టి సాకింది నన్ను, కానీ ఎంత సాకింది ఆమె చచ్చిపోయినాడు ఒక మాట చెప్పకూడదురా.
ఏమన్నా నిజమే సాకిందే. చచ్చిపోయినా చెప్తాను అంటే సత్యవతి దేవి.
అవి మేమే ఏమో చచ్చిపోయిందేమో
అవును, సత్యవతి దేవి శీలమకొండ ఉంటుంది కదా, ఈ రెండు వారు కానీ ఈ దేవసభకు రప్పించిన తలారి
ఉన్నదిలే. ఆగి నేనే అయ్యమ్మ నాకు వస్తుంది ఎంత పొద్దులా కాదు, నా వెనకింటి వచ్చింది అని
నీకే ఈ రెండు వారు ఆవిడ ఏం చెప్పబోస్తుంది?
అంటే రెడ్డి చెప్పినాడు నువ్వు నాకు రావాలంటమ్మా. కాదు నా వెనకింటి రావాలంటమ్మా.
అది నీ అమ్మడే వస్తుంది వరా వస్తుంది పర్యాబో అట్లా గోవిందం తొలకొని పో.
వచ్చిందా? పాత పో, పాతను పో. గోవిందం ఇంటికి నీ మగ మీద ఈడేం చిన్నాగి రెడ్డి కాదు ఏమి కాదేడా. వీటి పేపర్లు వేసుకుంటాడు మన కొడుకు టమాటా చెట్లకి. ఏమి పని లేకుండా అంటే దానికి నేను తోడుకొని వచ్చి ఇప్పుడు నన్నే కొడతాను. నేను ముఖం మీద చీటీ కట్టి కాసులు లేదని పొద్దునే నేను వేసినాను 500 రూపాయలు. మా రెడ్డి నిజంగా ఏమి తక్కువ లేదు, మంచి మహాప్రభు.
అది శభా శభా సౌర మన వద్ద పెంచాలా ఏమి?
3 ఏళ్ళకి సాగుతా ఉన్నాడు నన్ను. పెంచుతాను పా నీ ఓత చూడే, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటాను అంటే నువ్వు అట్లా చేయండి.
ఈ రెండు వారు ఎక్కడికి పెంచాలి నువ్వు?
నేను ఇంకా ఎవరికి చెప్పిందిలా. నువ్వు అమ్మ కమ్మలు కొద్ది పెట్టింది నేనేం చెప్పినానేమడుగు. మూనపా మన గాడి కుదవ పెట్టేసినావు, నేనేమో చెప్పినానేమడుగు.
లూజు ముడా కొడక, మనకేమైనా తక్కువ?
గాడి కుదవ పెట్టింది ఆడ కూర్చుకొని శంకరానికి పెట్టేసినది ఏం ఇబ్బంది లేదా?
ఆయన.
చీటికి కట్టి కాసులు లేవని చెప్పి శంకరాన్ని కుదవ పెట్టేసినారు. గాడి అయిపి తీయించినది తీయించింటారులే. షోరూమ్ ఇంకా నేనా పర్వాలేదు అయితే లేదులే. అయినా ఆయమ్మ ఆ చోటు ఉన్నదో ఏమో. అమ్మా కొండమదేవి, పల్లవిల్సవ నా గొంతులో.